నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదమూడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల ఏడు వందల అరవై ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఏడు వేల ఆరు వందల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర రెండు వందల డెబ్బై ఒక్క రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు రెండు వేల ఏడు వందల పది రూపాయల వద్ద వంద గ్రాములు ఇరవై ఏడు వేల వంద రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర రెండు లక్షల డెబ్బై ఒక్క వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర నలభై నాలుగు దినార్ల ఐదు వందల ముప్పై పిలుసు వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు నలభై దినార్ల ఎనిమిది వందల ముప్పై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఎనిమిది దినార్ల ఏడు వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల రెండు వందల పిలుసు బద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం అందరూ మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదకొండు వేల తొమ్మిది వందల పన్నెండు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష పంతొమ్మిది వేల నూట ఇరవై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా కొవైట్ మధ్య బంగారం ధరలు తేడా చూసుకుంటే ఎనిమిది వేల ఐదు వందల ముప్పై రూపాయలకైతే ఉంది అలాగే ఈరోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈరోజు కొవైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి విడుదలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్